చైనా మనకి మరో పాకిస్తాన్. పాకిస్తాన్ కంటే కూడా ఇండియా నాశనం అవ్వాలి అని కోరుకునే దేశం ఇది. సందు దొరికినప్పుడల్లా వాళ్ళ చెత్త బుద్ధిని చూపిస్తూ ఉంటారు. ఇండియా బార్డర్లో ఉండే ప్రాంతాల్ని ఆక్రమించుకోవడం, మళ్ళీ బార్డర్ దగ్గర సైనికుల్ని రెచ్చగొట్టడం లాంటివి ఎన్నో. రీసెంట్గా చైనా చేసిన ఒక పని మళ్ళీ వాళ్ళు ఎంత చెత్తగాల్లో అందరికీ తెలిసేలా చేసింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి యూకేలో నివసించే భారత పౌరురాలైన పేమా వాంగ్ జాంగ్ అనే మహిళ లండన్ జపాన్ విమానం కోసం షాంఘై ఎయిర్పోర్ట్లో ట్రాన్సిట్ చేస్తున్నప్పుడు ఆమె పుట్టిన చోటుగా అరుణాచల్ ప్రదేశ్ ఇండియా అని ఉన్న భారత్ పాస్పోర్ట్ని అధికారులు చూశారు. వెంటనే ఈ చైనా ఇమిగ్రేషన్ అధికారులు ఆమె పాస్పోర్ట్ని ఇన్వాలిడ్, నాన్ యాక్సెప్టబుల్ అన్నారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో అరుణాచల్ ప్రదేశ్ భాగం చైనా భూమని, కాబట్టి భారత్ పాస్పోర్ట్ చెల్లదు అని తీసేసుకున్నారు. అంతేకాకుండా ఆమెని అనుమానంతో డిటైన్ చేశారు. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పాస్పోర్ట్ తీసేసుకొని దాదాపు పద్దెనిమిది గంటలు ఆ ఎయిర్పోర్ట్లో అలా ఉంచేశారు. అంత కొవ్వు బలిసి కొట్టుకుంటున్నాడు ఒక్కొక్కడు. ఈ విషయం తెలుసుకున్న భారతదేశం ఆమెను అక్కడి నుంచి బయటికి తెచ్చేందుకు భారత్ కాన్సులేట్ షాంఘై బీజింగ్ జోక్యం అయింది. అప్పుడు ఆమెను వేరే విమానంలో పంపించేశారు. అసలు ఎందుకని చైనా అరుణాచల్ ప్రదేశ్ తమ దేశం అని అంటుంది? పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటిష్ ఇండియా టిబెట్ అధికారులు కలిసి ఒక సరిహద్దు ఒప్పందం చేసుకున్నారు. ఆ సరిహద్దు mcmahon line అని పిలుస్తారు. ఈ లైన్ ప్రకారం ప్రస్తుతం ఉన్న అరుణాచల్ ప్రదేశ్ భారత భూభాగం అని బ్రిటిష్ మ్యాపుల్లో నిర్ణయించారు. కానీ చైనా అప్పట్లో ఈ ఒప్పందాన్ని అంగీకరించలేదు. వారి మాట ప్రకారం టిబెట్కి అంత సీను లేదని, టిబెట్ ఎవరు బ్రిటిష్తో ఒప్పందం చేయడానికి మేము ఒప్పుకోము అని చైనా గట్టిగా చెప్పేసింది. అక్కడి నుంచే ఈ వివాదం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభైలో చైనా టిబెట్ని తనలో కలుపుకుంది. అప్పుడు మెక్మోహన్ లైన్ని అధికారికంగా పూర్తిగా ఇంకా తిరస్కరించేసింది. చైనా ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ అంటే సౌత్ టిబెట్, జాంగ్ నాన్ అనే పేరు కూడా పెట్టేసుకున్నారు. అది వాళ్ళ భూభాగమే అని చెప్తూ ఉంటారు. ఇంకా పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ వివాదం పెద్ద స్థాయికి వెళ్ళింది. పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధం కూడా జరిగింది. ఆ సమయంలో చైనా అరుణాచల్ ప్రదేశ్లోని తావాంగ్ వరకు దాడి చేసింది. కానీ యుద్ధం ఆగిన తర్వాత తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది. అయినా కూడా చైనా తన వాదనని కొనసాగిస్తూనే ఉంది. ఇంకా పంతొమ్మిది వందల ఎనభై నుంచి చైనా మ్యాప్లు కానీ, స్టేట్మెంట్లు కానీ, పాస్పోర్ట్ స్టాంపుల పేజీల్లో కానీ అన్నిటిలో కూడా అరుణాచల్ ప్రదేశ్ని తమ భూభాగంగా చూపిస్తూ వచ్చింది. కానీ భారతదేశం మాత్రం ఎప్పుడూ గట్టిగానే చెప్పుకొస్తుంది అరుణాచల్ ప్రదేశ్ వంద శాతం భారత్కి చెందిందే అని. ఈ సంఘటనకి భారతదేశం గట్టిగానే రియాక్ట్ అయింది. మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఇంకా భారత ప్రభుత్వం ఘోరంగా ఈ విషయాన్ని నిరసించింది. వారు స్పష్టంగా ఏం చెప్తున్నారంటే అరుణాచల్ ప్రదేశ్ భారతదేశం యొక్క అంతర్భాగం అని, చైనా వాదనలు చెత్త వాదనలని చెప్తున్నారు. ఈ ఘటన అంతర్జాతీయ విమాన ప్రయాణ నియమాలైన transit visa, valid passport, non discrimination పైన మోసపూరిత చర్య అని వర్గీకరించి చైనాకి ఫార్మల్ ప్రొటెస్ట్ ఇచ్చారు.
దీనికి చైనా వెంటనే రియాక్ట్ అయింది. China ministry of foreign affairs ద్వారా ఏం చెప్తున్నారు అంటే, వారు కాన్స్టిట్యూషనల్ ప్రకారం మాత్రమే చర్యలు తీసుకున్నామని, డిటైన్ లేదా హెరాస్మెంట్ జరగలేదని, మహిళకు అవసరమైన ఆహారం, నీరు, విశ్రాంతి కల్పించామని చెప్పారు. చా, మేం నమ్మాలేంట్రా? ఇక్కడితో ఆగారా? లేదు. అవకాశం దొరికింది కదా అని సౌత్ టిబెట్, అదే మన అరుణాచల్ ప్రదేశ్కి వాళ్ళు పెట్టుకున్న పేరు, అది ఎప్పటికీ వాళ్లదేనని, వారు అరుణాచల్ ప్రదేశ్ అని పేరు పెట్టబడిన రాష్ట్రాన్ని చట్టబద్ధంగా ఒప్పుకోమని చెప్పారు. చెప్పుతో కొట్టాలి కొడుకుల్ని. అయితే చైనాకి ఇండియాకి మధ్య భూ వివాదాలు పాతవే. భౌగోళిక, చారిత్రక, వ్యవహారమైన కారణాలు చాలానే ఉన్నాయి. నిన్న జరిగిన షాంఘై ఎయిర్పోర్ట్ ఇన్సిడెంట్ ఒక ఉదాహరణ. చైనాకి ఇండియాకి మధ్య ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ ఒక వ్యక్తిని ఎయిర్పోర్ట్లో అలా ఉంచి తమ దేశాన్ని, తమ వ్యక్తిత్వాన్ని, తమ ఐడెంటిటీని క్వశ్చన్ చేయడం అన్నది రైట్ అయితే కాదు. ఇవి చైనా వాళ్ళు మానుకుంటే మంచిది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా పాస్పోర్ట్ హోల్డర్స్ హక్కులను గౌరవించే విధానాలు, అంతర్జాతీయ నామ్స్ని బలపరిచే ప్రయత్నాలు అత్యంత అవసరం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Thank you.